ఓవైపు చైనా, మరోవైపు పాక్ ఛాన్స్ దొరికిన ప్రతిసారి భారత్ను టార్గెట్ చేసేందుకు చేస్తున్న కుట్రలు అన్నీ ఇన్నీ కావు. భారత్ చుట్టూ ఇప్పుడు ప్రమాదమే కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో త్రివిధ దళాలను సూపర్ స్ట్రాంగ్ చేస్తోంది మోదీ సర్కార్. కట్ చేస్తే ఇప్పుడు నావికా దళంలో సైలెంట్ హంటర్ చేరింది. శత్రువుకు చావు భయాన్ని పరిచయం చేసే రేంజ్ ఉన్న ఈ యుద్ధ నౌక ప్రత్యేకతలు ఏంటి? ఐఎన్ఎస్ మహే బలాలు ఏంటి?
భారత అమ్ముల పొదిలో మరో అస్త్రం. ఇండియన్ నేవీలోకి సైలెంట్ హంటర్, శత్రువుకు మరణ భయాన్ని పరిచయం చేసే షిప్. అసలు ఐఎన్ఎస్ మాహే ప్రత్యేకతలేంటి? భారత నేవీ బలాన్ని ఎలా పెంచబోతోంది? పాక్ చైనాకు చుక్కలు కనిపించడం ఖాయమా? ఐఎన్ఎస్ మాహే తరువాత నేవీలోకి రాబోయేదేంటి? భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేక దాయాది దేశాలు కుట్రలు చేస్తున్న వేళ రక్షణ రంగాన్ని సూపర్ స్ట్రాంగ్ చేసేందుకు మోదీ సర్కార్ ప్రయత్నాలు చేస్తోంది. సరికొత్త ఆయుధాలను భారత అమ్ముల పొదిలోకి చేరుస్తోంది. అలాంటి అద్భుతమైన వెపన్ ఒకటి ఇప్పుడు మన నేవీ చేతుల్లోకి వచ్చింది. స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన ఐఎన్ఎస్ మాహే యుద్ధ నౌకను భారత నావికా దళంలోకి ప్రవేశపెట్టారు. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నిర్మించిన మాహే శ్రేణిలో ఇది మొదటిది. జనరల్ ఉపేంద్ర ద్వివేది దీనిని స్వావలంబన భారత్ శక్తిగా అభివర్ణించారు. దీని వేగం గంటకు దాదాపు 46 కిలోమీటర్లు. దీన్ని భారతదేశంలో కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నిర్మించింది. ఈ యుద్ధ నౌకలో 80% పైగా స్వదేశీ సాంకేతికతను ఉపయోగించడం భారత ఆత్మనిర్భరతకు నిదర్శనంగా నిలిచింది. ఓవరాల్ గా మొత్తం ఇలాంటి షిప్లను 8 నిర్మిస్తుండగా ఇందులో మాహే మొదటిది. చారిత్రక మలబార్ తీర పట్టణం మాహే పేరును ఈ నౌకకు పెట్టారు. దీని రూపకల్పనలో భాగంగా పైభాగంలో ఉరిమి అంటే కలరి పయట్టులో ఉపయోగించే పొడవైన సన్నని కత్తి చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. ఇది నౌక చురుకుదనం, ఖచ్చితత్వం, యుద్ధ సమర్థతకు ప్రతీకగా నిలుస్తుంది. సైలెంట్ హంటర్గా పిలిచే ఐఎన్ఎస్ మాహే పశ్చిమ తీరంలో తన కార్యకలాపాలను ప్రారంభించనుంది. తీర ప్రాంతాలలో గస్తీ నిర్వహించడం, సముద్ర గర్భంలో నిఘా పెట్టడం, అత్యవసర రెస్క్యూ మిషన్లలో పాల్గొనడం దీని ప్రధాన విధి. ఈ నౌక రాకతో సముద్ర తీరాలపై భారత ఆధిపత్యం మరింత పటిష్టం కానుంది. ధ్వని తక్కువగా ఉండే ఈ వాటర్ క్రాఫ్ట్ నీటిలో చాలా సైలెంట్ గా కదులుతుంది. దీంతో శత్రు దేశాలకు చెందిన సబ్మెరైన్లు దీని రాకను గుర్తించలేవు. అందుకే దీన్ని సైలెంట్ హంటర్ అని పిలుస్తున్నారు. ఇందులోని సోనార్ సిస్టమ్ దీనికి అదనపు ఆకర్షణ. శత్రు జలాంతర్గాములు, మైన్స్, సముద్రంలో ఇతర ముప్పులను కనిపెట్టేందుకు ఈ వ్యవస్థే నౌకకు కళ్ళు చెవులుగా పనిచేస్తుంది. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన అభయ్ హల్ మౌంటెడ్ సోనార్ వ్యవస్థను ఇందులో ఏర్పాటు చేశారు. దీంతో నౌక చుట్టూ ఉన్న ప్రాంతాలను నిరంతరం గమనించే వీలుంటుంది.
జలాంతర్గాముల శబ్దాలు, వాటి కదలికలను ఇది వేగంగా గుర్తిస్తుంది. ఇందులోని low frequency variable depth sonar వ్యవస్థ సాయంతో సముద్రంలో చాలా లోపలి వరకు నిఘా వేసేందుకు వీలుంటుంది. ఈ నౌక నుంచి ఓ కేబుల్ విడిపోయి సముద్ర గర్భంలో శత్రుముప్పును పసిగడుతుంది. ఇక ఈ నౌకలో ILR anti submarine rocket launcher, 30 mm naval surface gun, advanced triple light weight torpedo launcher, anti submarine mines, 12.7 mm remote control gun లాంటి ఆయుధ వ్యవస్థలు ఉన్నాయి. తక్కువ లోతు ఉండే ప్రాంతాల్లో ఇది చాలా సమర్థంగా పనిచేయగలదు. ఈ యుద్ధ నౌక పొడవు 78 మీటర్లు. దీంతో ఇది సముద్ర జలాల్లో వేగంగా, స్థిరంగా కదలగలదు. ఈ నౌక గంటకు 25 నాటికల్ మైళ్ల వేగంతో వెళ్లగలదు. దీంతో వేగవంతంగా చేపట్టాల్సిన రెస్క్యూ ఆపరేషన్లలో ఇది కీలకంగా పనిచేస్తుంది. ఈ నౌకలో 57 మంది సిబ్బంది పనిచేస్తారు. వీరిలో 7 అధికారులు, 50 మంది నావికులు ఉంటారు. ఐఎన్ఎస్ మాహే రాక భారత నావికాదళ ఆధునీకరణలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది.
భారత్ టార్గెట్ గా చైనా చేస్తున్న కుతంత్రాలు అన్నీ ఇన్నీ కావు. మరి ముఖ్యంగా సముద్ర జలాలపై పూర్తి ఆధిపత్యం కోసం రకరకాల నాటకాలు వేస్తోంది. మరిప్పుడు సైలెంట్ హంటర్ రాకతో చైనా దూకుడుకు బ్రేకులు పడడం ఖాయమా? ఇకపై డ్రాగన్ ఆటలు సాగవా? ఐఎన్ఎస్ మాహే చైనా దొంగ వేషాలకు ఎలా చెక్ పెట్టే అవకాశం ఉంది?
ఐఎన్ఎస్ మాహే అనేది భారత నావికా దళంలో ఓ విప్లవం లాంటిదే అనడంలో ఎలాంటి అనుమానం లేదు. దేశ సముద్ర యుద్ధానికి కొత్త బలం చేకూరడమే కాకుండా స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో సంక్లిష్టమైన యుద్ధ నౌకలను రూపొందించడానికి, నిర్మించడానికి, మోహరించడానికి భారత్ సముద్ర సామర్థ్యాన్ని కూడా బలోపేతం చేస్తోంది. ఈ నౌక మందుగుండు సామాగ్రి, సీక్రెట్ పవర్, మొబిలిటీ మిక్స్ చేస్తుంది. జలాంతర్గామి వ్యతిరేక యుద్ధం, తీర ప్రాంత గస్తీని నిర్వహించడానికి, భారతదేశ కీలకమైన సముద్ర మార్గాలను భద్రపరచడానికి దీన్ని ప్రధానంగా రూపొందించారు. ఈ నౌక అధునాతన ఆయుధాలు, సెన్సార్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలతో ఫిక్స్ చేసి ఉంటుంది. ఇది భూగర్భ ముప్పులను ఖచ్చితంగా గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి, న్యూట్రలైజ్ చేయడానికి వీలు కల్పిస్తుంది. జలాంతర్గాములను వేటాడేందుకు, తీర ప్రాంతంలో గస్తీని నిర్వహించేందుకు దీన్ని అధునాతన సామర్థ్యాలతో నిర్మించారు. సముద్ర గర్భంలో నిఘాతో పాటు రెస్క్యూ మిషన్లలోనూ ఈ నౌక పాల్గొననుంది. మరీ ముఖ్యంగా ఈ నౌకతో చైనా దొంగ వేషాలకు చెక్పడే ఛాన్స్ ఉంటుంది. హిందూ మహాసముద్రంపై పూర్తిస్థాయి పట్టు సాధించేందుకు డ్రాగన్ కంట్రీ ఎప్పట్నుంచో కుట్రలు చేస్తోంది. క్రమంగా బలాన్ని పెంచుకుంటోంది. యువాన్ క్లాస్, షాంగ్ క్లాస్ సబ్మరైన్లను మోహరిస్తోంది. ఇవి సముద్రంలో డీప్ వాటర్లో పనిచేస్తాయి. ఇకటు మరో దాయాది పాక్ నుంచి కూడా ఇలాంటి ప్రమాదమే ఉంది. పాక్ చైనా హ్యాంగర్ క్లాస్ సబ్మరైన్లు సరఫరా చేస్తోంది. ఇవి భారత తీరాలకు ముప్పు.
అయితే ఐఎన్ఎస్ మాహే షిప్ చైనా సబ్మెరైన్లను మానిటర్ చేసి న్యూట్రలైజ్ చేయగలదు. ఇది సముద్ర గర్భంలో భారత ఆధిపత్యాన్ని బలోపేతం చేస్తుంది. మలబార్ కోస్ట్ లాంటి ప్రాంతాల్లో చైనా చొరబాట్లను కంట్రోల్ చేస్తుంది. ఇక మాహే క్లాస్లో మొత్తం 8 నౌకలు రాబోతుండగా ఇవి భారత యాంటీ సబ్మెరైన్ వార్ సామర్థ్యాన్ని భారీగా పెంచుతుంది.